ఏకువలో నా గోదారి ఎరుపెక్కింది, ఆ ఎరుపేమో గోరింట పంటయ్యింది. ఏకువలో నా గోదారి.
Hi guys, good evening. అందరు ఎట్టున్నారు? మంచిగున్నారా? ఈరోజు మరొక అద్భుతమైన టెంపుల్ గురించి చెప్పాలని చూపించాలని చెప్పేసి ఇక్కడికి వచ్చిన. ఇది మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్, షామీర్పేట మండలం అండ్ అలియాబాద్ విలేజ్లో ఉన్నాము ప్రస్తుతానికి. ఇది ఇప్పుడు అలియాబాద్ అనేటువంటిది నూతనంగా ఇప్పుడు పురపాలక సంఘంగా మారబోతుంది. సో ఇప్పుడు ప్రస్తుతానికి టెంపుల్ దగ్గరే ఉన్నాము. ఈ దేవుడి యొక్క విశిష్టత ఏందో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, చూస్తున్నాం కదా, ఫుల్ భక్తులు వచ్చేసారు. షాపులు కూడా ఫుల్ పడిపోయినాయి. టెంపుల్ దగ్గర సీతారాములు ఉంటారు, స్వయంగా వెలిసారు ఇక్కడ. ఇది చాలా పెద్దది. ఇది షామీర్పేట మండలం ఉంటుండే ఇప్పుడు ఇంత ముందుకు. సో ఇప్పుడు ప్రస్తుతానికి అలియాబాద్ అనేది మున్సిపాలిటీ కాబోతుందంట. ఇంత ముందుకు అయితే మాత్రము మామూలుగా చెప్పుకోవాలంటే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా షామీర్పేట మండలం చూస్తున్నాం కదా, అలియాబాద్ గ్రామం అని చెప్పొచ్చు. ఇది చూడండి ఎంతమంది వచ్చారు ప్రజలు దేవుణ్ణి చూ చూడడానికి. సో పొద్దున యాక్చువల్గా అయితే రథం తీస్తారు, మనకు కుదరలే, అందుకే రాలేదు నేను. సో ఫ్రెండ్స్ చూసాను కదా టెంపుల్ ఎంట్రన్స్ ఇది. ఇప్పుడు ప్రస్తుతం టెంపుల్ ఎంట్రన్స్లో ఉన్నాము, మనం వెళ్తున్నాము, దేవుడి దగ్గరికి వెళ్ళిపోతున్నాము, ఎంట్రన్స్లో ఉన్నాము. సో చాలా పెద్దగా జరుగుతుంది, అంగరంగ వైభవం జరుగుతుంది. శ్రీరామనవమి నుంచి ఇప్పటి వరకు అంటే ఈ పౌర్ణమి వరకు ఈ స్వామివారి యొక్క ఉత్సవాలు నడిపిస్తారు. శ్రీరాముల యొక్క ఉత్సవాలు ఏంటంటే స్వామివారు కూడా స్వయంగా వెలిసిన వారు ఇక్కడ. చాలా బాగుంటుంది టెంపుల్. మనం లోపలికి వెళ్ళి నేను చూపిస్తాను మీకు. చూస్తున్నాం కదా, స్వామివారికి షావా తీస్తున్నారు శ్రీరాముల వారికి. ఇది ఎంట్రన్స్ ఫ్రెండ్స్, ఎంట్రన్స్లో ఉన్నాం ఇప్పుడు చూడండి. సో ఇక్కడ అంతా టెంకాయలు కొట్టే ప్లేస్ ఉంది ఇది అంతా. ఫ్రెండ్స్ మనము ఎంటర్ ఎంటర్ అవుతూనే టెంపుల్లోకి మనకి లెఫ్ట్ సైడ్లో గరుత్మంతుడు ఉన్నారు ఇక్కడ. అండ్ మనం మళ్ళీ రైట్ సైడ్ తీసుకున్నాం అనుకోండి అక్కడ. సో చూస్తున్నాం కదా, రైట్ సైడ్లో హనుమాన్ ఉన్నారు, ఇక్కడ హనుమంతుడు ఉన్నారు. సో జై హనుమాన్. చెప్పినా కదా ముందు ఫ్రెండ్స్, షావా తీస్తున్నారు ఇక్కడ. ఎంట్రన్స్లో చూస్తున్నాం కదా, గజస్తంభము మంచిగా ఉన్నది. భక్తులు మాత్రం చాలా మంది వచ్చారు. ఇది ఒక్క రోజే ఉంటుంది. ఈ స్టోరీ ఏంటంటే మామూలుగా శ్రీరామనవమి అయిపోయిన తర్వాత ఈ పౌర్ణమి వస్తుందంట. ఆ పౌర్ణమి రోజు మాత్రము ఒక రోజు జాతర చేస్తారని తెలుసు. ఇట్లా పెద్దగా పూజలు జరుగుతాయని తెలుసు. మార్నింగ్ టైంలో మొత్తము రథం తీస్తారు ఫుల్గా. నాకు కుదరలేక నేను రాలేకపోయినా, అందుకే ఈవినింగ్ వచ్చినా చూపించాలని చెప్పేసి. చూస్తున్నారు కదా, ఈ పురాతనమైన టెంపుల్ ఇదంతా.
సో ఫ్రెండ్స్, మనము చూస్తున్నాం కదా రాములవారి టెంపుల్ పక్కనే శివాలయం కూడా ఉంది. ఇక్కడ ఒక్కసారి శివాలయంకి వెళ్ళి దర్శనం చేసుకుందాం ముందుగా. వారు చాలా జనాలు ఉన్నారు రాములవారి దగ్గరికి వెళ్ళడానికి, రాముల సీత దగ్గరికి. సో చూసారు కదా, శివాలయం కూడా మంచిగా అనిపిస్తుంది కదా, చూడండి. ఓం నమ శివాయ, శివాయ నమః. శివాలయం కూడా చాలా బాగుంది. ఇక్కడ కూడా చాలా మంది భక్తులు వస్తున్నారు. ఇక్కడ ప్రసాదం కూడా ఇస్తారు స్వామివారిది. చూడండి, ప్రసాదం కూడా ఇస్తున్నారు ఇక్కడ అందరికి, భక్తులు వచ్చిన భక్తులందరికీ ప్రసాదం కూడా ఇస్తున్నారు. సో టెంపుల్ మాత్రం చాలా పెద్దగా ఉంది. ఈ పక్కనే చూసుకుంటే నవగ్రహాలు కూడా ఉన్నాయి. మనం ఎంట్రన్స్ నుంచి వచ్చిన తర్వాత రైట్ సైడ్లో నవగ్రహాలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నాం కదా, ప్రస్తుతానికి మనం అలియాబాదు సీతారాముల టెంపుల్లో ఉన్నాము. సో ఇదంతా చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో మనము చూసుకుంటే ఈ లెఫ్ట్ సైడ్లో వెళ్తున్నాము. ఇక్కడ చూద్దాము. ఇక్కడ మనం యాగము హోమాలు చేసుకోవడానికి కూడా అన్ని మంచి ప్లేస్ కూడా ఉంది. ఇక్కడ యాగము చేయడానికి హోమాలు కూడా చేస్తారు కదా మొక్కుకున్న వాళ్ళు కూడా. అండ్ స్వామివారి కూడా పొద్దున ఉదయాన్నే హోమాలు కూడా చేస్తారు. కొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకు గణేశుడు ఉన్నాడు కదా, విఘ్నేశ్వర స్వామి స్వయముగా వెలిసిండంట ఇక్కడ. జై గణేష.
పెరుగుతుంది గుడి.
ఆహా, ఫస్ట్ ఎంత ఉండే
రాముల వారి లోపల స్వయం. ఫస్ట్ చిన్న ఉండంట మా మామగారు.
ఫ్రెండ్స్? ఇప్పుడు మనం గుడి వెనకాల సైడ్లో ఉన్నాము, ఎందుకంటే చూపించాలని చెప్పి స్వయంగా వెలిసిండని చెప్పినా కదా స్వామివారు. సో ఈ గుండు పెద్ద బండ కనబడుతుంది కదా, ఈ బండకే అవతరించిండ్రు సీతారాములు, స్వయంగా వెలిసినారు. ఈ ప్రత్యేకత ఏంటంటే ఇది చాలా చిన్నగా ఉండే అంట, ఎంత చాలా సైజ్ చిన్నగా ఉండే అంట. ఇప్పుడు ఎంత పెద్దగా అయింది చూసిరా అంటే ఇయర్ ఇయర్ ఇంత పెరుగుతుంది అని చెప్తారు. సో ఇక్కడ ఉన్న గొప్పతనం అదే, ఈ బండ ఎప్పుడు పెరుగుతూనే ఉంటుందంట. సో ఇయర్ ఇయర్ చూస్తున్నాం కదా కృష్ణుడు, అది పెద్ద బండ అది. ఆ బండకి స్వామివారు స్వయంగా వెలిసిండంట. ఇక్కడ చూస్తున్నాం, చాలా బాగుంది కదా. ఇగో చూడండి, అక్కడ నుంచి చూసుకుంటే మళ్ళీ ఇక్కడ సైడ్కి వచ్చేసినాము. ఈ లెఫ్ట్ సైడ్లో ఇదంతా శివాలయం టెంపుల్. ఇదంతా ఇంతకుముందు మనం చూసినాం కదా ఆ శివాలయం టెంపుల్. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనము లోపలికి వెళ్దాము. పంతులు గారితోనే ఈ యొక్క దేవాలయం యొక్క విశేషాలన్నీ తెలుసుకుందాము. ఈ యొక్క శ్రీరాముని యొక్క విశిష్టత ఏందనేది తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఎంట్రన్స్లో ఉన్నాము ఇక్కడ. సో స్వామివారిని నేను చూపిస్తాను చూడండి. భక్తులు అందరు ఎట్లా వచ్చారు చూడండి, ఫుల్ జనాలు వచ్చేసారు. ఇంకా చాలా ఉంది లైన్ కింద చూడండి. సో సీతారాముల్ని చూడండి, రేపు చూపిస్తా. సీతారాముల్ని మంచిగా పళ్ళతోని మొత్తం డెకరేట్ చేసారు కదా చూడండి. సీతారాములు ఎంత మంచిగా ఉన్నారు చూసిరా. సో స్వయంభుగా వెలిసినారు స్వామివారు. ఆడ గుండు కనబడుతుంది కదా మీకు, ఆ పెద్ద బండకి స్వామివారు స్వయంభుగా వెలిసినారు, సీతమ్మ వారు రాముల వారు.
అలియాబాద స్థితం దేవం అవనీసుత సమన్వితం ఆపదుద్ధారకం రామం హర సం హరమానస పూజితం. ప్రజా రామచంద్ర భగవానికి జై, భోళాశంకర్ భగవానికి జై. అలియాబాద్ గ్రామం, షామీర్పేట్ మండల్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా యందు స్వయం వ్యక్తమైనటువంటి శ్రీ రామచంద్ర స్వామి దేవస్థానం. ఇది చాలా పురాతనమైంది. సుమారుగా ఒక ముప్పై మూడు ఫీట్ల కొండకు వెలిశాడు రామచంద్రస్వామి. సీతా సమేతుడై రామచంద్రస్వామి ఇక్కడ వెలిసిన సమయంలో సుమారుగా పన్నెండు వందల డెబ్భై రెండు ప్రాంతంలో మా తాతగారు ముదిమాణిక్యం అనే గ్రామం నుంచి హైదరాబాదు ప్రయాణం చేస్తుండగా ఇక్కడ వచ్చినాడు. ఈ దేవాలయం పక్కనే జీవనది ఉన్నది. అక్కడ ఆయన దేవతార్చన కార్యక్రమం చేస్తున్న చూసే వరకల్లా దేవతా విగ్రహాలు మాయమైనాయి. ఈ కొండంతా తిరిగినాడు. ఈ అడవి ప్రాంతం అంతా తిరిగి సొమ్మసిల్లి కింద పడ్డ సమయంలో ఆ యొక్క రామచంద్రస్వామి అతనికి స్వప్నంలో పోయి, అరే నువ్వు ఎక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు, నువ్వు ఇక్కడ ఉండి నా సేవ చేయడానికి నేను పిలిపించుకున్నా, నేను ఇక్కడ స్వయంగా స్వయం వ్యక్తంగా కొండపైన వెలిశాను అని చెప్పేసి ఆ రామచంద్రస్వామి స్వప్నంలో కనబడడం జరిగింది. వెంటనే మేల్కాంచేటి మా తాతగారు ఆయన పార్నంది జయరామయ్య గారు, దేవాలయానికి దక్షిణ దిశలో ఆయన జీవ సమాధి కూడా ఉన్నది. అఖండ రామభక్తుడు, రామ తపశ్శక్తివంతుడు. ఆయన మళ్ళీ వెంటనే చూశాడు. గ్రామస్తులందరినీ సంప్రదించి అక్కడి నుంచి మొదలుకొని నాటి నుంచి నేటి వరకు సుమారుగా ఏడు వందల సంవత్సర పైచులకు ఇప్పటికీ దేవాలయం మూడు సార్లు నిర్మాణం జరిగింది. మా వంశపారంపర్యగా రామచంద్రస్వామి సేవ చేస్తున్నాం. మా వంశంలో అందరూ కూడా రామభక్తులు, రామోపాసకులు. దివ్యక్షేత్రం. ఈ క్షేత్రంలో వచ్చి ఇక్కడికి వచ్చి నమస్కారం చేసినటువంటి వాళ్ళకి ఈ కోరిక తీరలేదనకుండా అన్ని కోరికలు నెరవేరడంతో పాటు రామచంద్రస్వామి అనుగ్రహం ద్వారా అందరూ కూడా బాగా ఉన్నారు. ఇటు దేవాలయంతో ప్రతి సంవత్సరం శ్రీరామనవమి వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తాం. చైత్రశుద్ధ అష్టమి నుంచి పౌర్ణమి వరకు తొమ్మిది రోజులు ఘనంగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తాం. శివాలయంలో పక్కకు శివాలయం ఉంది. శివాలయంలో మహాశివరాత్రి పర్వదినానం చూసుకొని విశేష అభిషేకాలు, కళ్యాణోత్సవం అది జరుగుతాయి. ప్రతి పునర్వసు విశేష పూజ, ప్రతి మాస శివరాత్రి విశేష పూజ, ఇవన్నీ చేస్తూ చేస్తూ ఉంటాము. ఇంతకుముందు మా తాతగారులు ఎంతోమంది ఈ దేవాలయం నిర్మించినారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో మా నాన్నగారు కీర్తిశేషులు పార్నంది రామశర్మ గారు ఈ దేవాలయాన్ని అనేక ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా అతను కేవలం రామచంద్రస్వామి పరిపూర్ణమైన విశ్వాసంతో ఈ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేశారు. నాటి నుంచి నేటి వరకు మేమందరం కూడా వారి కుమారులం పార్నంది రఘుపతి శర్మ, పార్నంది రామ్మోహన్ శర్మ, మేమిద్దరం కూడా ఈ దేవాలయానికి వంశపారంపర్య ధర్మకర్తలము, అర్చకులము. మేము ఈ దేవాలయాన్ని నిర్వహిస్తున్నాం. ఇకపైన భక్తుల యొక్క ఆదరణతో ఈ దేవాలయాన్ని చక్కగా, ఎందుకంటే ఈ ఏడు వందల సంవత్సరాల్లో మూడు సార్లు నిర్మాణం చేయడం జరిగింది. పూర్తిగా రాతి కట్టడం కడదామనే ఒక పెద్ద సంకల్పం చేసినాము. దీనికి మీడియా ద్వారా తెలియజేసేది ఏంటంటే భక్తులు సహకరించి ఈ నిర్మాణానికి అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్తున్నాం. అదేవిధంగా ఇక్కడ అన్నిటికంటే విశేషం ఏంటంటే రామచంద్రస్వామి కళ్యాణం సాయంకాలం అవుతుంది, రాత్రికి. ఎందుకంటే మా తాతగారికి స్వప్నంలో చెప్పాడట, వారి నేను భద్రాచలం వెళ్ళి మధ్యాహ్నం కళ్యాణం చేసుకుంటా, ఇక్కడ మధ్యాహ్నం కళ్యాణం చేయొద్దు, వెలిసినప్పుడు మధ్యాహ్నం చేస్తే బొమ్మల పెళ్లి చేసిన నేను ఇక్కడ ఉండాని, రాత్రి కళ్యాణం అవుతుంది. రాత్రి కళ్యాణానికి కూడా సుదూర ప్రాంతం నుంచి చాలామంది జనాలు వస్తారు. ఎన్ని ఇబ్బందులున్నా వాళ్ళు వచ్చి కళ్యాణాన్ని తిలకిస్తారు. అదేవిధంగా ఈరోజు తెల్లవారుజామున అంటే పౌర్ణమి నాడు గ్రామోత్సవం, రథోత్సవం, అలియాబాద్ గ్రామ ప్రజలు, వివిధ గ్రామాల ప్రజలందరి సహకారం చేత ఘనంగా రథోత్సవం అయింది. ఈరోజు జాతర ఉత్సవాలు అవుతున్నాయి. కాబట్టి విశేషమైనటువంటి స్వయం వ్యక్తమైన దేవాలయం. ఈ దేవాలయాన్ని దర్శించుకోవడము ఇక్కడికి వచ్చినటువంటి వాళ్లకు జన్మ తరించినట్టు అవుతుంది. ఎందుకంటే రామచంద్రస్వామి సేవ అయిన త్రేతాయుగం, సత్యవాక్ పరిపాలనుడు, సత్యాన్ని పలికే వాళ్ళందరూ ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చినాక సత్యాన్ని మాట్లాడడం అలవాటు కూడా జరుగుతుంది. కాబట్టి ఈ ఛానల్ ఛానల్ ద్వారా నేను అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి వచ్చేసి స్వామిని దర్శించండి. మీ మీ యొక్క మనః కోరికలు, మనసులో అనేక కోరికలు ఉంటాయి. ఆ కోరికలన్నీ కూడా స్వామి దర్శనం ద్వారా నెరవేరుతాయి. కాబట్టి అందరూ కూడా వచ్చి స్వామిని దర్శించండి. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలలో కూడా విశేష పూజలు, అంటే హోమాలు, అభిషేకాలు, అర్చనలు, విశేష కార్యక్రమాలు తొమ్మిది రోజులు జరుగుతాయి. కాబట్టి అందరూ వచ్చి దర్శించుకొని తరించాలి. సర్వే జనా సుఖినో భవంతు. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మాభా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్జత్ సకలం రస్మి నారాయణాయేతి సమర్పయామి. రాజా రామచంద్ర భగవానికి జై, జగదంబ సీతా మాతా కీ జై, పవనసుత వీర హనుమానికి జై.
ఫ్రెండ్స్ విన్నారు కదా అర్చకులు చెప్పినటువంటి మాటలు. సో ఈ టెంపుల్ యొక్క గొప్పతనం అనేటువంటి అసలు ఎట్లా ఈ టెంపుల్లో స్వామివారు ఎట్లా అవతరించారు అసలు అనేటువంటి విన్నాం కదా. సో ఎంతమంది అంటే చూడండి మీరు క్రౌడ్ ఎట్లా ఉన్నది. ఇంకా బయట నేను షాపులు చూపిస్తాను మళ్ళీ వెళ్ళి బయటకు వెళ్ళి. ఫ్రెండ్స్ ప్రస్తుతానికి స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులు చూడండి ఫుల్ వచ్చేసినారు. నాకు తెలిసి ఒక వన్ అవర్ టైం పడుతుంది వీళ్ళందరికీ దర్శనం కావాలంటే, అంతమంది జనాలు వచ్చేసారు. సో ఇక్కడ ఈ లైన్ ఏంటంటే అక్కడ ముందర ప్రసాదం ఇస్తారు. సో ప్రసాదం కోసం ఇదంతా క్యూ లైన్ కట్టేసారు. సో శ్రీరాముల వారికి శావ తీసారు. శావ తీసుకొని మళ్ళీ టెంపుల్ దగ్గరకు వస్తున్నారు, ఎందుకంటే మళ్ళీ తీసే వాళ్ళు చాలా ఉంటారు కదా. సో ఈ శావ నడుస్తూనే ఉంటుంది, ఇంకా స్వామివారి సేవ నడుస్తూనే ఉంటుంది. ఇంకా ఫ్రెండ్స్ స్వామివారిని చూసారు కదా, మంచిగా అనిపించింది కదా. సో నేను ఏంటంటే మంచి స్వయంభుగా వెలిసినటువంటి దేవాలయం, మరొక అద్భుతమైన దేవాలయం చూపించినానే అనుకుంటున్నా, ఓకేనా. సో నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూద్దాము, షాపులు ఇవన్నీ చూద్దాము ఎట్లున్నది అనేది. చాలా కోలాహలంగా ఉంది, చాలా మంది ప్రజలు వచ్చేసారు స్వామివారి దర్శనానికి. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ ముందర స్వామివారికి కళ్యాణం జరిపించడానికి ఆ ముందర చూస్తున్నాం కదా, అది స్వామివారి కళ్యాణం చేపిస్తారు శ్రీరామచంద్రులది. సో మళ్ళీ చూడండి, మళ్ళీ షావాకి వెళ్ళిపోతున్నారు, స్వామి సేవ అంటారు కదా.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారా, అన్న ఫ్రెష్గా జిలేబీలు వేస్తున్నాడు. ఇంక ఏంటంటే మొత్తం ఇంకా ఇట్లా ఫ్రెష్గా చేసేస్తారు. ఇంతకుముందు కూడా చూపించినా కదా, ఇంకా క్రౌడ్ అంతా ఇట్లా వచ్చేసి కావాల్సిన అన్ని తీసేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా చూడండి. సో ఇక్కడ అంతా లేడీస్కి సంబంధించినవి ఉన్నాయి లేడీస్కి. సో అదంతా టెంపుల్ చూసారు కదా, చాలా అద్భుతంగా ఉంది కదా. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మొత్తం ఇట్లా షాపులు ఏర్పాటు చేసుకుంటారు ఇంకా. సో ఈ జాతర అంటేనే ఇంకా ప్రత్యేకత ఇది ఇదే. ఎక్కడన్నా ఇలాంటి తెలంగాణలో ఎక్కడ వెళ్ళినా ఖచ్చితంగా ఇవన్నీ ఉంటాయి. ఇంతకుముందు చూసారు కదా మన మల్లన్న జాతర ప్యారారము అండ్ చీకటి మామిడి తిరుమలనాథ స్వామి జాతరలో చూసినాం కదా ఇవన్నీ. సో ఇంకా ఇవన్నీ ఖచ్చితంగా ఉంటాయి. ఇంకా ఇవన్నీ షాపులు ఉంటాయి. రైట్ లెఫ్ట్ మొత్తం ఫుల్ క్రౌడ్ వచ్చేసింది. సో ఇప్పుడు మనం వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది ఏమో, అంతమంది క్రౌడ్ ఉన్నారు ఇక్కడ. ఫ్రెండ్స్ చూడండి ఎంత క్రౌడ్ ఉన్నదో, వెళ్ళడానికి కూడా రావట్లేదు అంటే ఆలోచించండి, ఫుల్ క్రౌడ్ వచ్చేసింది. ఈ షాప్స్ కూడా చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నాం కదా ఫుల్ క్రౌడ్ ఉన్నది. ఇంకా అయిపోయింది కదా, చూడండి ఎంత క్రౌడ్ ఉన్నారు, ఫుల్ ఉన్నారు క్రౌడ్. చాట్ బండారు, మన షుగర్ కేన్, మొబైల్ ఫుల్ షాపులు,
నా వంతు వాళ్ళు రాలే.
ఇంకో ఫలుదా షాపులు, మళ్ళీ ఇక్కడ చాట్ బండారు, ఈ మూడు ఫలుదా షాపులు అంటే అర్థం చేసుకోండి ఎంత పెద్ద క్రౌడ్ వచ్చింది అనేది, ఎంతమంది జనాలు వస్తారు అనేది ఇక్కడ చూస్తే తెలుస్తుంది మనకి. ఈ చాలా పెద్దది ఇక్కడ, ఇంకా వస్తూనే ఉంటారు ఇంకా. సో ఫ్రెండ్స్ చూసిర్రు కదా, శ్రీరామచంద్రుల దర్శనం చాలా బాగా జరిగింది. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంతకుముందుకు మనం చీకటి మామిడి గ్రామంలో తిరుమలనాథ స్వామి దర్శనం చేసుకున్నాము, ప్యారారంలో మల్లన్న స్వామి దర్శనం చేసుకున్నాము. ఇవన్నీ స్వయంభుగా వెలిసినటువంటివి నేను చూపిస్తున్నాను. ఇక ముందు కూడా చాలా మంచి వీడియోలు స్వయంభుగా వెలిసినటువంటి చరిత్ర ఉన్నటువంటి టెంపుల్స్ని ఖచ్చితంగా చూపిస్తాను. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నా. ఇంకా మన వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో చూసిన ప్రతి ఒక్కరూ మన వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే లైక్ చేస్తే ఏమవుతుందంటే వీడియో రీచ్ ఎక్కువ ఉంటుంది. సో చాలామందికి తెలుస్తుంది కదా.